నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ వాస్తు జ్యోతిష్య మహాగౌరి ఉపాసకులు డింటకుర్తి మురళీకృష్ణ గారు. నమస్కారం సార్.
నమస్తే హరి ఓం శివం.
సార్, అమావాస్య, సోమవతి అమావాస్య అని అంటున్నారు సార్. సో అమావాస్య అంటేనే మామూలుగా కూడా నార్త్ సైడ్ అంతా కూడా ఇప్పుడు మన దగ్గర కూడా అవగాహన వచ్చింది, అదేదో పెద్ద చెడుగా చెడుకే ఉపయోగించాలని కాదు, లక్ష్మీ అమ్మవారి కటాక్షం పొందాలి అన్న మంచి విధి విధానాలు ఆచరిస్తే డెఫినెట్గా ఆ అమ్మ మనతోనే ఉంటుంది అనేది మీలాంటి గురువులు చెప్తూ రావడం వల్ల కొంచెం మన మైండ్ సెట్ మారిందనమాట. లేకపోతే అమావాస్య వస్తుంది అనగానే దిష్టి తీయాలా లేకపోతే గుమ్మడికాయ కొట్టాలా ఇదే ఉండేది.
<laughs>
సో ఇలా ఈ రోజుని ప్రత్యేకంగా మంచిగా ఉపయోగించుకోవాలి అని అనుకునే వాళ్ళకి ఏ విధి విధానాలు ఆచరించాలని అంటారు?
పంచాంగంలో మనకి ముప్పై తిథులు ఉన్నాయి కదా. ముప్పై తిథుల్లో పూర్ణ తిథులు అని ఉంటాయి. అంటే పంచమి, దశమి, పౌర్ణమి, అమావాస్య, ఈ నాలుగు తిథుల్ని పూర్ణ తిథులు అంటారు. అంటే ఈరోజు ఏ కార్యక్రమం చేసినా కానీ చాలా అద్భుతమైన ఫలితం ఉంటుందంట అని మనకి ముహూర్త మార్తాండం అంటే మన జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది మనకి. ఈ ఈ నాలుగిటికి చాలా ప్రాముఖ్యత ఉంది జ్యోతిష్ శాస్త్రంలో, ఈ నాలుగు తిథులకే. కానీ మనం తమిళనాడులో చూస్తేనేమో అమావాస్యకు చాలా ప్రాముఖ్యత ఉండేది. ఓకే, ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కొద్దో గొప్ప మారుతున్నారు.
అవును సార్,
కానీ అమావాస్య అంటే ఒక భయం, ఏదో అదేదో దయ్యాల పూజలు చేస్తారనో లేకపోతే ఇంకేదో వద్దనో తాంత్రిక చెడికే వాడతారనో చాలా భయపడతాం అనేది చాలా ఎక్కువ ఉంది.
అవును, చెడుకే వాడతారు అని.
కానీ అమావాస్య రోజు అసలు ఏమేం చేయొచ్చు ఏమేం చేయొచ్చు మీరు ఇందాక అన్నారు దిష్టి దోషాలకు సంబంధించి. ఎగ్జాక్ట్లీ దిష్టి దోషాలకు సంబంధించి ఎవరన్నా గుమ్మడికాయ కట్టాలన్నా ఓకే, ఆదివారం పూట సాయంత్రం సూర్యాస్తమయం దాటిన తర్వాత కట్టడం అనేది మంచిది. ఓకే, ఇంకా అమావాస్య రోజు కనుక అయితే ఇంకా బలం ఉంటుంది. ఓకే, కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఆ గుమ్మడికాయని తీసుకొచ్చి అట్లా ఊరికే సింపుల్ కట్టేస్తారు. అట్లా కాదు. ఆ మనం తీసుకొచ్చిన తర్వాత మన యొక్క దేవత ప్రార్థనా మందిరంలో మనం పెట్టి, మన పూజ గదిలో పెట్టి కూష్మాండ దేవుణ్ణి దాంట్లో ఆవాహనం చేయాలి, పంచపూజలు చేయాలి దానికి. ఓకే, కూష్మాండ దేవాయ నమః, ఓం కూష్మాండ దేవాయ నమః అని అష్టోత్తరంతో ఆయన్ని పూజించి పంచపూజలు చేసి చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి అప్పుడు మనం దాన్ని కూష్మాండాన్ని కట్టుకోవడం అనేది చేయాలి. దాన్ని అప్పుడు దాని యొక్క పవర్ అద్భుతంగా ఉంటుంది. అంటే ఇప్పుడు ఎప్పుడైనా సరే ఏ వస్తువు అయినా సరే, ఒక విగ్రహం ఉంది, మనం తెచ్చి అక్కడ పెట్టాం, అది అలంకారం కోసం ఉపయోగపడుద్ది. అదే కనుక మంత్రంతో ఆ దేవతని, ఆ దేవుణ్ణి మనం ఆహ ఆవాహనం చేసినప్పుడు దాంట్లో వచ్చే పవర్ వేరు కదా.
అయితే మన ఇంట్లో పూజా గదిలో పెట్టుకుంటే సరిపోతుందా ముందు రోజు రాత్రి?
మన పూజ లేదు లేదు పూజా గదిలో పూజ చేసి అప్పుడు కట్టుకోవాలి,
ఓకే. అంటే సార్ ఒక నిద్ర చేయాలి గుమ్మడికాయ అని అనేసి అని అంటారు కదా మనం.
మంచిది. అట్లా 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 కూడా చేసుకోవచ్చు. ముందు రోజు తెచ్చుకొని అమావాస్య రోజు సాయంత్రం సూర్యాస్తమయం దాటిన తర్వాత సుమారుగా ఏడు గంటల ఆ టైంలో కట్టుకుంటే మంచిది. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటుంది. ఇదే కాకుండా పటిక అని దొరుకుతుంది మనకి, ఏ పూజా స్టోర్లో అయినా దొరుకుతుంది.
అవును సార్.
ఓకే, పెట్టగలిగిన వాళ్ళు, డబ్బు పెట్టగలిగిన వాళ్ళు రెండున్నర కిలోలు, రెండు పావు కిలోలు పైన, ఓకే, రెండు పావు కిలోలు పైన కనుక మీరు కట్టుకోండి. పెట్టలేని వాళ్ళు అరకిలో పావు కిలో అయినా సరే పెట్టండి. ఇది సైంటిఫిక్గా కూడా మన యొక్క వాయువుని ప్యూరిఫై చేస్తూ వస్తుంది. అంటే చాలా నెగిటివ్ ఎనర్జీ అక్కడితో ఆగిపోతుందని మనం చెప్పుకోవచ్చు.
ఓకే.
ఓకే, సైంటిఫిక్గా ఆలోచించినప్పుడు కూడా ఏంటంటే మనకి ఇంట్లోకి వచ్చే గుమ్మ ఎదురుండి కడతాం కాబట్టి ఇంట్లోకి వచ్చే వాయువులన్నీ కూడా ప్యూరిఫై అయ్యి వస్తాయి అన్నమాట. అంటే ఎస్, ఇంటి ముందర పెట్టాలి.
అంటే ఇంటి ముందరే పెట్టాలా సార్ ఈ పట్టిక అనేది? కొంతమంది ఇంట్లో పెడుతూ ఉంటారు కదా నార్త్ డైరెక్షన్లో అట్లా,
ఎగ్జాక్ట్లీ ఇంట్లో ఇంట్లో పెట్టుకోవచ్చు. అంటే అది ఎయిర్ ప్యూర్ ఎగ్జాక్ట్లీ మనం మన గల్లా పెట్టుకుంటే గల్లా పెట్టి మన కౌంటర్ మీద పెట్టుకుంటారు చాలామంది.
బిజినెస్ ప్లేస్లో.
ఎట్లా అయినా అంటే సైంటిఫిక్గా ఆలోచించి ఎట్లయినా వాడుకోవచ్చు. దృష్టి కోసం వాడేప్పుడు మాత్రం ఇంటి బయట కట్టుకోవాలి. ఓకే, గుమ్మడికాయ కడతాం, దాని పక్కనే కట్టుకోవచ్చు. ఒక ఉట్టిలో కానీ దేంట్లోనే కట్టుకోవచ్చు. ఒక జన చాలామంది ఏంటంటే జనరల్గా ఎర్ర క్లాత్లో కట్టేస్తారు. ఓకే, ఏ విధంగా అయినా కట్టండి, అది దాని యొక్క స్వభావం ఏంటంటే అది ఎవాపరేట్ అయిపోతూ ఉంటుంది. అంటే ఒక మీరు కట్టిన తర్వాత ఒక ఆరు నెలలు చూస్తే దాని యొక్క వెయిట్ సగం తగ్గిపోద్ది. అంటే అది అది ప్యూర్ అనమాట.
అవును సార్, కరిగిపోతూ ఉంటుంది.
ప్లస్ అంటే అది ఎంత కరుగుతుంటే మనకి అంతేకా దాని యొక్క పాజిటివ్ వైబ్స్ మనకి, అంటే ఆ యొక్క గాలి తగిలి మనకి ఇంట్లోకి వస్తుంది కాబట్టి ఆ ఎయిర్ ప్యూరిఫికేషన్ అనేది జరుగుతుంది అనమాట.
ఓకే.
ఈ రెండు మనం దిష్టి దోషాలకు సంబంధించి ఈ రెండు చేసుకోవచ్చు.
అంటే నిమ్మకాయలు కూడా పెడుతూ ఉంటారు కదా సార్ అమావాస్య రోజున ప్రత్యేకంగా పచ్చిమిరపకాయలు కానీ, ఇంట్లో ఉన్న వాళ్ళైతే కనుక నిమ్మకాయలు కట్ చేసి పెడతారు, షాప్లో వాళ్ళు డెఫినెట్గా నిమ్మకాయలు పచ్చిమిరపకాయలు పెడతారు అది.
ఎస్ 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 నిమ్మకాయలు, అవును అవును అవును.
కానీ ఈ ఇంటి ముందర పెట్టే వాళ్ళకి ప్రత్యేకంగా కొన్ని సందేహాలు ఉంటాయి sir, left side right side కుంకుమ పసుపు ఇది అదొక చిన్న క్లారిఫికేషన్ ఇచ్చేది సార్.
రైట్ సైడ్ పసుపు పెట్టాలి, లెఫ్ట్ సైడ్ కుంకుమ పెట్టాలి. ఓకే, ఇది ఇది గుర్తుపెట్టుకోండి.
ఓకే, ఇది మార్నింగే పెట్టాలంటారా?
లేదు, ఇదిగైనా సరే ఎప్పుడైనా సరే దిష్టికి సంబంధించిన దోషాలు ఏం చేసినా సరే సూర్యాస్తమయం తర్వాత చేస్తే బలం ఎక్కువ ఉంటుంది.
సెవెన్.
ఓకే, కొంతమంది మార్నింగ్ కూడా చేస్తారు, తప్పేం లేదు దానివలన.
Right sir.
కానీ మీకు బలం ఎక్కువ ఉండాలి అంటే దిష్టి దోషాలకు సంబంధించిన ఏ శాంతి అయినా సరే మనం సాయంత్రం సూర్యాస్తమయం తరువాత చేస్తే దాని యొక్క బలం ఎక్కువ.
Okay.
మరి ఇవే కాకుండా అసలు ఇంకా మరి అమావాస్యని ఏ విధంగా ఉపయోగించుకోవాలి? అన్నిటికన్నా ఇంపార్టెంట్ దేవతా ఆరాధన. దేవతా ఆరాధన, శక్తి దేవతల యొక్క ఆరాధన చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు అమావాస్య, దీపావళి అమావాస్య, పెద్ద అమావాస్య అంటాం, అవునా?
అవును.
మరి లక్ష్మీదేవిని ఆ రోజే కొలుస్తాం, అమావాస్య రోజే. అసలు ప్రతి అమావాస్యని లక్ష్మీదేవిని కొలుచుకోవాలి. చాలా అద్భుతం అన్నమాట అమ్మవారు. అమ్మవారు అమావాస్య రోజు కొలిస్తే అమ్మవారు చాలా ప్రీతి చెందుతుంది, అందున సాయంత్రం పూట. ఓకే, లక్ష్మీ కాకుండా శక్తి దేవతల యొక్క ఆరాధన తంత్ర సాధనలో అయితే కనుక ఈ అమావాస్య ఉన్న ప్రాముఖ్యత అంత ఇంత కాదు.
అవును.
ఓకే, అది అందరికీ తెలిసిన విషయమే. మనం ఏ శక్తి ఆరాధన అయినా సరే అమావాస్య రోజు సాయంత్రం పూట కనుక అమ్మవారి యొక్క ఆరాధన చేసినట్లయితే చాలా అంటే ఆ ఉపాసనా బలం అనేది చాలా అద్భుతంగా సిద్ధిస్తుందని మనకి శాస్త్రం చెప్తుంది అనమాట. అంటే ఆ అమావాస్యని అద్భుతంగా ఈ విధంగా ఉపయోగించుకోవాలి. అన్నిటికన్నా
అంటే ఇప్పుడు మనం ఎలా అయితే ఫోన్ని ఛార్జింగ్కి పెడుతున్నామో ఆ అమావాస్య రోజున మనం రెగ్యులర్గా చేసే పూజకి ఇంకొంచెం బలం అందించడానికి, రైట్,
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ ఉపాసనా బలం పెంచుకోవటం అన్నిటికన్నా ఇంపార్టెంట్ది.
పెంచుకోవటానికి
తల్లిదండ్రులు కానీ పెద్దవాళ్ళు లేని వాళ్ళకి తర్పణం, తిల తర్పణం వదలటం చాలా ఇంపార్టెంట్. ఓకే, మనం ఇంకొక ఎపిసోడ్లో వీటి గురించి చాలా క్లియర్గా మాట్లాడుకుందాం.
డెఫినెట్గా మాట్లాడదాం సార్.
ఎందుకంటే పితృదోషాలు చాలా భయంకరమైన దోషాలు. ఓకే, మనం కాలసర్పదోషం అంటాము, లేకపోతే ఏలినాటి శని అంటాము, శని దోషాలు అంటాము, రకరకాలు మాట్లాడుకుంటాం, లేదా కుజ దోషం అంటాము. ఓకే, ఎన్నో మాట్లాడుకుంటాం. వీటన్నిటికన్నా చాలా ఇంపార్టెంట్ అయినవి పితృదోషాలు. కానీ వాటిని పెద్దగా పట్టించుకోం.
రైట్ సార్. అవును సార్.
ఎందుకంటే నాకు నేను నేను ఇక్కడ ఉన్నాను, అమెరికాలో ఉంటాను, నాకు కుదరదు, మా తల్లిదండ్రులకి శ్రాద్ధం పెట్టడం కుదరదు, పోనీ ఇక్కడ ఉంటాను ఇక్కడ ఉంటాను నేను నేను నాకు ఇవాళ ఆఫీసు మీటింగ్ ఉంది, అర్జెంట్ మీటింగ్ ఉంది, నేను వెళ్ళిపోవాలి.
రైట్ సార్, దీని గురించి ప్రత్యేకంగా మాట్లాడదాం సార్ దీని తర్వాత వీడియోలో.
ఓకే,
అయితే ఇప్పుడైతే మహాలక్ష్మి ఆరాధన కానీ, దిష్టి తీసుకోవాలన్నా కానీ, ఇంటికి నరదిష్టి తగలకుండా ఉండడానికి కానీ, మనకి ఎలాంటి నెగిటివ్
కానీ పితృ పితృదేవతలకి తిలతర్పణం ఇవ్వడం కానీ అమావాస్యని అద్భుతంగా ఉపయోగించుకోవాలి.
ఇవ్వడం కానీ అమావాస్య. Right sir, thank you sir, thank you so much.
నమస్తే, హరి ఓం శివ.